Praise the Lord. దేవుని కృపలో మీరందరూ మంచిగా ఉన్నారని ఆశిస్తున్నాము. ఈరోజు వాక్య ధ్యానముగా మనము యిర్మియా గురించి నేర్చుకుందామండి. యిర్మియా ఎన్నోసార్లు ఎన్నో సందర్భాలలో దేవునికి విధేయత చూపించిన వాడిగా ఉన్నట్లు మనం చూడవచ్చు. యిర్మియా గ్రంథం నుండి యిర్మియా ప్రవక్త ఎటువంటి పరిస్థితుల్లో మరి ఆ యొక్క పని చేసి ఉన్నాడని మనం ఆలోచన చేసినట్లయితే, యిర్మియా ప్రవక్త దేవుడు ఏం చెబితే అది చేశాడండి. ఎలా చేశాడంటే విధేయతతోనూ లోబడి చేశాడు. ఎప్పుడు దేవుడు పిలిచినా ఎస్ లార్డ్ అనే విధంగా చిత్తము ప్రభు సెలవిమ్మని చెప్పేటట్టుగా యిర్మియా తన కాలంలో పనిచేసినట్లు చూడవచ్చు. అలాగే యిర్మియా వాక్యం చెప్తుంటే ఇశ్రాయేలు జనాంగంలో ఒక్కరంటే ఒక్కరు కూడా మారలేదండి. నలభై సంవత్సరాలు అతను కష్టపడి వివాహం కూడా చేసుకోకుండా దేవుడు ఎక్కడ చెప్తే అక్కడికి వెళుతూ ఏం చేయమంటే అది చేస్తూ అలా కొనసాగుతున్నా కూడా ఎంత మాత్రం ఒక్క వ్యక్తి కూడా మారు మనసు లేనటువంటి వ్యక్తులుగా వారు జీవించారే కానీ ఒక్క వ్యక్తి కూడా మారినట్లు మనం అక్కడ గమనించవచ్చు అనమాట. యిర్మియా విలాప ప్రవక్తగా, యిర్మియా గ్రంథం పగిలిన పుస్తకముగా, కన్నీటి ప్రవక్తగా యిర్మియాని మనం చూడొచ్చు అనమాట. ఎందుకంటే యిర్మియా తన జనాంగమైన ఇశ్రాయేల్ జనాంగం కొరకు చాలా వరకు కష్టపడ్డాడు, ఎంతో కన్నీటిని కార్చాడు. వాళ్ళు నశించిపోవచ్చుంటే, బానిసత్వంలోకి వెళ్ళిపోతుంటే, బబులోను సామ్రాజ్యపు ఆ యొక్క రాజు చెరపట్టి వెళ్తుంటే తన జనాంగం కోసం కన్నీరు కార్చాడు, బాధపడ్డాడు, విలపించాడు. మన ఇంటి వారు, మన చుట్టుపక్కల మనకి కావలసిన వారు, శత్రువులు కావచ్చు, ఎవరైనా కూడా బాధపడుచుంటే, నశించిపోతుంటే మనం కన్నీరు కార్చి ప్రార్థించే వారముగా ఉన్నామా అండి? పౌలు మహాభక్తుడు తిమోతితో అంటాడు కదా, ఎపఫ్రా కన్నీటి ప్రార్థన చేశాడు అన్నాడు. మనకి కూడా కన్నీటి ప్రార్థన చేసేటువంటి అనుభవం మనకి ఉండాలని దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. చూడండి ప్రియులారా, ఇక్కడ దేవుడు దుష్టులను వారి దుష్టత్వము చేత నశించిపోవడం దేవునికి ఎంత మాత్రం ఇష్టం ఉండదండి. వారి యొక్క దుష్టత్వాన్ని, పాపాన్ని మానుకొని తన యొద్దకు వచ్చి మరలా తిరిగి వచ్చి వారు నిత్యరాజ్యానికి వారసులు అవటం అనేది దేవుడికి ఇష్టం ఉంటుంది. కానీ ఏ బిడ్డ కూడా నరకానికి వెళ్ళటం కానీ నశించిపోవటానికి కానీ దేవుడు ఎంత మాత్రము ఒప్పుకోడు. అలా కన్నీరు కార్చి తన ప్రజల కొరకు ఎంతో ప్రవచన రూపంగా, ఎన్నో దర్శనాల రూపంలో కూడా యిర్మియా మాట్లాడినట్లు మనం అక్కడ చూడవచ్చు అన్నమాట. యిర్మియా మొదటిసారిగా దేవుడి మాటకి లోబడ్డాడు. యిర్మియాకి ఎన్నో దర్శనాలు వచ్చిందండి. యిర్మియా చాలా సున్నిత మనస్కుడని, కన్నీరు పెట్టుకునేటువంటి వ్యక్తి అని, ఆయనకి ఎన్నో దర్శనాలు కలిగినాయి అని ఈ యొక్క బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మొట్టమొదటిసారిగా దర్శనం వచ్చినప్పుడు దేవునికి లోబడి చిత్తము ప్రభువా అని దేవుడు చెప్పిన చెప్పినట్లుగా యిర్మియా చేసి మరి చేసినట్లు మనం చూడొచ్చు. అలాగే రెండోసారి కూడా ఆయనకు దర్శనం వచ్చినప్పుడు ఎలా చెబుతున్నాడు, యిర్మియా నువ్వు నడికట్టు కట్టుకోవాలి అని సెలవిస్తున్నాడు. మనము కూడా దేవునికి లోబడ్డామంటే, ఒక విషయంలో లోబడ్డామంటే ఇంకో విషయంలో కూడా దేవుడు తన యొక్క మహిమ కలిగినటువంటి ప్రేమతో మనల్ని ప్రేమించి ఇంకొక మెట్టు విశ్వాసంలో మనల్ని ఎక్కించేటువంటి దేవుడుగా ఉన్నట్లు మనం చూడవచ్చు. ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాడు, ఏ సమయంలో వెళ్ళమంటే ఆ సమయం వెళ్ళాడు. దూర ప్రాంతానికి వెళ్ళని ఆ దేవుడు సెలవిస్తే అక్కడికి కూడా వెళ్ళినట్టుగా మనం యిర్మియాని చూడవచ్చు అన్నమాట. యిర్మియా చాలా గొప్పగా దేవుని చేతిలో నలభై సంవత్సరాల దాకా వా మరి ఆయన వాడబడినట్లు మనం చూడొచ్చు. అలాగే ఏలియా భక్తుడు కూడా కెరీతు వాగు దగ్గరకు వెళ్ళమంటే వెళ్ళాడు, సారెపతు విధవరాలు యొద్దకు వెళ్ళమంటే వెళ్ళాడు. సంపూర్ణంగా దేవుని మాటకు విధేయత చూపించిన ఏలియాగా మనకు కనపడుతున్నాడు. ఆ సారెపతు విధవరాలు వచ్చేసి ఏలియా మాటకు విధేయత చూపించినటువంటి వ్యక్తిగా ఆమెను మనం చూడవచ్చు. అయితే ఇక్కడ చూడండి, ప్రభువు నడికట్టు కట్టుకొని దూర ప్రాంతానికి వెళ్ళమన్నాడు. యిర్మియా గ్రంథంలో మనం గమనించినట్లయితే యిర్మియా యిర్మియా ఎంతో కన్నీటి ప్రవక్తగా ఇశ్రాయేలీలు నశించిపోవచుంటే దేవుడు ఎన్నో దర్శనాల రూపంలో యిర్మియాను కాపాడినట్లుగా అక్కడ మనం చూడవచ్చు అన్నమాట. యిర్మియా గ్రంథంలో నడికట్టు కట్టుకోమని చెబుతున్నాడు. నువ్వు వెళ్ళి వారిని గద్దించమని ఎన్నో సందర్భాలలో ఆయన చెబుతున్నట్లుగా మనం చూడవచ్చు. ఎందుకంటే నడికట్టు అనేదండి చాలా ప్రాముఖ్యమైనది. యిర్మియాకు దేవుడు దర్శనంలో ఏమి కనిపించిందంటే, దేవుడు అతనితో మాట్లాడిన మాట ఏంటంటే, యిర్మియా నువ్వు నడికట్టు కట్టుకో, కట్టుకొని దూర ప్రాంతమైనటువంటి యూఫ్రటీస్ నది వద్దకు వెళ్ళి ఒక బండ సందుల్లో, బీడు బారిన బండ సందులలో ఆ యొక్క నడికట్టును దాచిపెట్టి రా అని చెప్పాడు. ఆ స్థలము ఏదని మనం ఆలోచన చేస్తే యూఫ్రటీస్ నది. యిర్మియాకు దర్శనం వచ్చినప్పుడు ఈ యిర్మియా యెరూషలేములో ఉన్నాడండి. యెరూషలేములో ఉన్నప్పుడు యెరూషలేమునకు యూఫ్రటీస్ నది ఉన్నదానికి చాలా మైళ్ళ దూరం ఉన్నట్లు కనపచ్చు. ఏడు వందల మైళ్ళ దూరము యూఫ్రటీస్ నదికి వెళ్ళాలి. ఆ కాలంలో ఎటువంటి వసతులు లేవు కాబట్టి కాలినడకన వెళ్ళాలి. ఎజ్రా ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళినప్పుడు, యూఫ్రటీస్ నది వద్దకు ప్రయాణం చేసినప్పుడు సుమారుగా నాలుగు వందల రోజులు పట్టింది.
పదిహేడు వందల మైళ్ళ ప్రయాణము చేయాలి. ఎందుకు దేవుడు అంత దూరముగా వెళ్ళి ఆ యొక్క నడుకట్టును బండ సందులలో, బీడుబారిన ఆ యొక్క బండ సందులలో ఆ నడికట్టును పెట్టమని అడిగాడంటే, ఇశ్రాయేలీల జనాంగము అనేక మార్లు తప్పిపోతూ దేవుని మీద తిరుగుబాటు చేస్తూ జీవించారు, నాకు దూరమైపోయి ఉన్నారు. కాబట్టి దానికి సాదృశ్యంగా నువ్వు ఆ నడికట్టును తీసుకెళ్ళి యూఫ్రటీస్ నది యొద్దకు తీసుకెళ్ళి దాన్ని దాచిపెట్టమన్నట్టు చెప్పవచ్చు అనమాట చెప్పాడు దేవుడు. యూఫ్రటీస్ నది యొక్క చరిత్ర మనం ఆలోచన చేస్తే, దేవుడు ఏదెను తోటకు తడుపుటకు నాలుగు నదుల్ని చుట్టూ పెట్టాడండి. ఆ నాలుగు నదుల్లో పశ్చిమాసియాలో ఉన్న నదే యూఫ్రటీస్ నది. ఇది చాలా పెద్ద నదిగా మనము చూడవచ్చు. అది చాలా దూరం ఉన్నట్లు చూడవచ్చు. నెహెమ్యా కాలంలో కూడా ఇది మనకు కనిప కనిపిస్తూ ఉంటుంది. నెహెమ్యా రెండు ఇరవై ఏడు, ఎజ్రా ఎనిమిది ముప్పై ఆరులో కూడా ఈ యొక్క యూఫ్రటీస్ నది యొక్క చరిత్ర మనం అక్కడ చూడవచ్చు. ఈ యూఫ్రటీస్ నది ఎలా ఉందంటే ఇస్రాయేల్ యొక్క సరిహద్దు సరిహద్దులలో యూఫ్రటీస్ నది ఉన్నట్లు మనం చూడవచ్చు. ద్వితీయోపదేశకాండము పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము, అలాగే ద్వితీయోపదేశకాండము ఒకటవ అధ్యాయము ఏడు ఇరవై నాలుగు మనం గమనించినట్లయితే యూఫ్రటీస్ నది గురించి క్లియర్గా అక్కడ మనకు దేవుడు రాసి ఉంచినట్లు మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే కాక యూఫ్రటీస్ నది త్రవ్వటానికి కట్టడానికి కూడా బబులోను చెరలోకి ఇస్రాయేల్ తీసుకెళ్ళినప్పుడు వారు ఆ యూఫ్రటీస్ నది యొక్క పనులన్నీ చేసినట్లు కీర్తన గ్రంథం నూట ముప్పై ఏడవ అధ్యాయంలో రాయబడి ఉంది. దేవుడు మరి వాళ్ళని విడిచిపెట్టినప్పుడు వారిని బానిసత్వంలోకి వెళ్ళడం, అక్కడికి వెళ్ళి పాటలు పాడటం, ఇంకా కాపాడమని రక్షించమని వేడుకున్నటువంటి కీర్తనే నూట ముప్పై ఏడవ కీర్తన అనమాట. అయితే చూడండి, మన యొక్క పాఠ్యాంశంలో వాక్య ధ్యానంలో మనం ఆలోచన చేసినప్పుడు యిర్మీయాను ఒక నడికట్టును కట్టుకోమని దేవుడు సెలవిస్తున్నాడండి. ఆ నడికట్టు ఎలా చేయబడాలని దేవుడు ఇరు యిర్మీయాకు సెలవిచ్చాడంటే, ఆ నడికట్టు ఎలా తయారు చేస్తారు, దేనితో తయారు చేస్తారని మనం ఆలోచన చేసినట్లయితే యిర్మీయా గ్రంథము పదమూడవ అధ్యాయము పదో వచనంలో ఈ యొక్క నడికట్టు పనికిరాని నడికట్టుగా మనకు కనిపిస్తుంది. యిర్మీయా కట్టుకున్న నడికట్టు ఎలా ఉందంటే పనికిరాని నడికట్టుగా, దేనికి ఉపయోగం లేనటువంటి నడికట్టుగా అది ఉన్నట్లు మనం చూడవచ్చు యిర్మీయా గ్రంథంలో. అయితే చూడండి, ఈ నడికట్టును ఎలా మరి అమర్చ ఆ దేవుడు ఎందుకు పెట్టాడు? ఈ నడికట్టు పూర్వకాలము లేవీయుల వంశంలో ఉన్నటువంటి వారు ఈ నడుకట్టును ధరించాలని చెప్తున్నాడు. లేవీయకాండం ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం మనం గమనించినట్లయితే అవిసెనార ప్రత్యేకతను చూపిస్తున్నాడు. అంగీని వేసుకున్నటువంటి ఆ యాజకుడు ఏఫోదును యొక్క విచిత్రమైన నడుకట్టును కట్టుకోవాలి. ఏఫోదుకి నడికట్టును ధరించుకోవాలని, సన్న నారతో చేయబడిన చొక్కాను ధరించుకోవాలని అక్కడ చెబుతున్నాడు. ఈ నడికట్టు దేనితో తయారు చేస్తారంటే ఈ ప్రత్యేకమైన సన్న నార బట్టతో తయారు చేస్తారు. నిర్గమకాండం ఇరవై ఎనిమిది ముప్పై తొమ్మిదిలో కూడా ప్రత్యక్ష గుడారపు తెరలను నీలి ధూమ్ర రక్త వర్ణపు రంగులో తయారు చేసినట్లు మనం చూడొచ్చు. అలాగా ఈ యొక్క నడికట్టు యొక్క విశిష్టత చాలా గొప్పదండి. ఈ నడికట్టు ఎవరు ధరించుకుంటారు? పాత నిబంధన గ్రంథం ప్రకారంగా లేవీల వంశస్థులు ధరించుకుంటారు. యాజకత్వం చేయటానికి ధరించుకున్నట్లు మనం చూడొచ్చు. ఇది ప్రధాన యాజకుడు వాడతాడు. ఆ యొక్క ప్రధాన యాజకుడు నడికట్టుకు కట్టుకొని ప్రజలు చేసినటువంటి పాపాలకు బలి బలి పశువులను బలి ఇచ్చి ఆ రక్తమును ప్రత్యక్ష గుడారంలో మరి ప్రోక్షించటానికి వెళ్ళినప్పుడు ఈ ఆ యొక్క యాజకుడు ఆ నడికట్టును ధరించుకున్నట్లు చూడవచ్చు అనమాట. ప్రధాన యాజకుడుకు ఉండేటువంటి నడికట్టుని ఈ ఇశ్రాయేలు జనాంగం పాపం చేసి తప్పిపోయినప్పుడు యిర్మీయాకు ధరింపచేసి ఆ నడికట్టు ఇశ్రాయేలు జనానికి సాదృశ్యంగా ఉంది, నీవు వెళ్ళి దాన్ని పాతిపెట్టు, యూఫ్రటీస్ నది యొద్దకు వెళ్ళి పాతిపెట్టు, అది ఏమైందో చూసిరా అని మళ్ళీ దేవుడు అతనిని అడిగినట్లు మనం చూడవచ్చు. ప్రధాన యాజకులు ధరిస్తేనండి, అక్కడ ప్రధాన యాజకులు పాత నిబంధన గ్రంథంలో లేవీ వంశస్థులైతే క్రొత్త నిబంధన ప్రకారంగా ఆయనే మన ప్రధాన యాజకుడుగా మధ్యవర్తిగా మధ్యవర్తిత్వం చేసేవాడుగా ఉన్నాడు. పాత నిబంధన గ్రంథంలో ప్రజల పాపాలు చేసినప్పుడు దేవుని కోపం అత్యంత ఆగ్రహంతో చాలా కోపంతో రగిలిపోయేటువంటి దేవుని కోపాన్ని మరలించాలంటే ప్రజలకు దేవునికి మధ్య మధ్యవర్తిత్వం చేయడానికి ప్రధాన యాజకుడు ఉండేవాడు. అతని నడికట్టును ధరించేవాడు. అలాగే క్రొత్త నిబంధన గ్రంథంలో మన ప్రధాన యాజకుడు ఎవరంటే ఆయనే. ప్రజలు చేసిన పాపానికి దేవునికి మధ్య ఉన్నటువంటి సంబంధము తెగిపోయిన సందర్భంలో ఆయన ప్రధాన యాజకుడిగా మనకు మధ్యవర్తిత్వము చేసి విడిపోయిన తండ్రి యొక్క చేతులను మనతో కట్టినట్లు మనం చూడవచ్చు అనమాట. ఈ యొక్క అవిసెనార బట్టతో చేయబడిన నడుకట్టు, అవిసెనార బట్ట దేనికి సాదృశ్యంగా ఉందంటే ప్రకాశానికి, నిర్మలత్వానికి, అలాగే ప్రకాశం, పరిశుద్ధత, వెలుగుకు, తేజస్సుకి సాదృశ్యంగా ఉందండి. ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం మనం గమనించినట్లయితే వధువు సంఘము అవిసనార బట్ట ధరించుకొని వరుడుని ఎదుర్కొంటుంది. అటువంటి వస్త్రాలు, మరి ఆ యొక్క అవిసనారతో చేయబడిన వస్త్రాలు ఎలా ఉన్నాయి అంటే ప్రకాశమానంగా ఉన్నాయి. అవిసనార బట్ట అనేది సౌందర్యానికి సాదృశ్యం, ఘనతకి సాదృశ్యం, రాచరికానికి సాదృశ్యం అని బైబిల్ గ్రంథం మనకి స్పష్టంగా మాట్లాడుతున్నట్లు మనం చూడవచ్చు అన్నమాట. ఆనాడు ప్రధాన యాజకుడుగా లేవి వంశస్థులు ఉంటే, అహరోను వంశస్థులు ఉంటే, ఈనాడు మన ప్రధాన యాజకుడు మనల్ని కూడా అలానే ప్రేమిస్తూ అవిసనార బట్ట ఆ నడికట్టుగా మనల్ని ఆయన నడుముకి కట్టుకున్నట్లు మనం చూడొచ్చండి. చూడండి ప్రియులారా, ఇక్కడ మనతో ఆయన మాట్లాడుతున్న విషయం ఏంటంటే, యెహెజ్కేలు గ్రంథం పదహారవ అధ్యాయం ఆరో వచనంలో అంటాడు కదా, నీవు రక్తంతో పొర్లాడుతూ నీ స్థితి బాగోనప్పుడు నిన్ను ఎవరో ఎవరు ఆదరించకుండా నువ్వు రక్తముతో ఉన్నప్పుడు నేను నిన్ను కనుగొన్నాను, కడిగి శుద్ధి చేశాను, నిన్ను చేర్చుకున్నాను. అలాగే అంటాడు కదా యెహెజ్కేలు గ్రంథం పదహారవ అధ్యాయం పదో వచనంలో మనం ఆలోచన చేస్తే, అలా రక్త మరకలతోటి ఎవరు ఆలకించకుండా అనాథలా పడున్న మనలందరినీ కూడా ఆయన అంట అలంకరించాడు, చాలా గొప్పగా అలంకరించాడు. ఆ అలంకరణ గురించి మరి పదహారవ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం పది నుండి పద్నాలుగు వచనాలు మనం గమనించినట్లయితే, ఆయన ఎక్కడో ఎలాగో ఉన్న మనలందరినీ కనుగొని రక్తముతో రక్తపు మడుగులలో ఎవరు ఆదరించలేని స్థితిలో ఉన్న మనల్ని కనుగొని హక్కున చేర్చుకొని మనకంట ఆత్మ సంబంధమైనటువంటి ఆ యొక్క అలంకరణ ఆయన చేసినట్లు మనం చూడవచ్చు. అవిసనార బట్ట మరి సౌందర్యానికి సాదృశ్యంగా ఉందని బైబిల్ గ్రంథం సెలవిస్తుందండి. అది మనం ఆలోచన చేయాలి. దేవుడు ఎందుకు యిర్మీయాకు ఈ వాక్కులను చెప్పాడు? దే దేని ద్వారా ఈ యొక్క వాక్యము మనతో మాట్లాడుతుందని మనం ఆలోచన చేస్తే, యిర్మీయా అని అంటాడు కదా. యిర్మీయా అన్నప్పుడు అది రెండో దర్శనం. మొదటి దర్శనానికి ఎస్ లార్డ్, చిత్తము ప్రభువా అన్నాడు. రెండో దర్శనం వచ్చినప్పుడు కూడా చిత్తము ప్రభువా అని అన్నాడు. అప్పుడు చూడండి, యిర్మీయా యిర్మీయాతో దేవుడు మాట్లాడాడు. యిర్మీయా, ఈ ఇశ్రాయేలు జనాంగము నన్ను మరిచారయ్యా, నన్ను మరిచి వారికి ఇష్టమైన దేవతలను దేవుళ్ళను పెట్టుకొని నన్ను దూరంగా పెట్టేశారు. కాబట్టి నువ్వు నాకు దూరమైనటువంటి ప్రజలకు సాదృశ్యంగా ఒక నడికట్టు కట్టుకోవాలి. దానిని దూర ప్రాంతంలో ఉన్నటువంటి సుమారుగా ఆ యొక్క యెరూషలేము నుండి యూఫ్రటీస్ నదికి ప్రయాణం ఎంతంటే పదిహేడు వందలు పదిహేడు వందలు మైళ్ళు దూరం ఉన్నట్లు మనం చూడవచ్చు అన్నమాట. అంత దూరానికి వెళ్ళి ఆ నడికట్టును పాతిపెట్టు, ఆ నడికట్టు అనేది చాలా పాడైపోతుంది, అది దేనికి పనికిరానిదిగా ఉంటుంది అనేది దేవుడు అక్కడ మాట్లాడుతున్నట్లు మనం చూడవచ్చు అన్నమాట. యాజకుడు నడికట్టు కట్టుకున్నప్పుడు ప్రతిష్ఠితుడుగా ఉంటాడండి, ప్రత్యేకంగా ఉంటాడు, ప్రతిష్ఠితుడుగా ఉంటాడు, దేవుని చేత ప్రత్యేకించబడిన బిడ్డగా ఉంటాడు. ఇశ్రాయేలు జనాంగం కూడా ప్రతిష్ఠిత జనాంగము, నేను వారికి దేవుడనై ఉంటాను, వారు నా ప్రజలై ఉంటారని దేవుడు ఎంతగానో ఆలోచన చేసి వారికి చెబితే వారు ఎన్నడూ కూడా దేవునికి లోబడే బిడ్డలుగా కాక తప్పిపోతూ తప్పిపోతూ వారి పాపముల చేత తప్పిపోతూ అనేక మార్లు దేవుడు ఉండవలసిన స్థానంలో ఏవేవో పెట్టుకుంటూ దేవుని మరిచిపోతూ దేవుని దూరంగా పెట్టారు. కాబట్టి యిర్మీయానన్నాడు, నువ్వు వెళ్ళి దూరంగా ఉన్నటువంటి ఆ యూఫ్రటీస్ నది వద్దకు వెళ్ళి ఆ యొక్క నడికట్టును పాతిపెట్టిరా, అక్కడ వదిలేసిరా అన్నప్పుడు అలా వదిలేయమని చెప్పటం కాదు, కానీ మరలా తిరిగి వెళ్ళి దాన్ని తీసుకొని రమ్మని చెప్తాడండి. మరలా తీసుకొని రమ్మని చెప్పినప్పుడు మరలా వెళ్ళాడు. ఏంటయ్యా ఏ ఏంటయ్యా దేవా, నాకు వివాహం లేదా, నాకు వేరే పెళ్ళి లే వేరే వివాహం లేదా, వేరే పని లేదా, నేను ఇంకా నువ్వేం చెప్తా అది చేయడానికే ఉన్నానా, ఇప్పుడు వెళ్ళమన్నావు, దగ్గర దగ్గర పదిహేడు వందల మైళ్ళ దూరం వెళ్ళొచ్చాను, మరలా వెళ్ళి దాన్ని తీసుకొని రమ్మంటున్నావు, ఎలా ఇది సాధ్యం అయ్యా, నేను చెయ్యను, నేను లోబడను అని ఏ మాత్రం కూడా ఎప్పుడు కూడా యిర్మియా చెప్పలేదండి. మనమైతే చెబుతాం. మనకి చూడండి, యిర్మియా అయితే పదిహేడు వందల మైళ్ళు వెళ్ళి ఆ యొక్క నడికట్టుని పెట్టేసి వచ్చాడు. కానీ మనమైతే ఇంటి పక్కనే ఉన్నటువంటి చర్చికి వెళ్ళం. దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే అంత దూరమా ఇంత దూరమా అంటాం. ఆదివారం వస్తే మందిరానికి రావటానికే భయ మనకి తీరదు. ఆదివారమే వచ్చి పడతాయి అనేకమైన పనులు. దేవునికి దూరమయ్యే విధానములు. దేవుని చిత్తానికి నువ్వు లోబడుతున్నావా? దేవుని దగ్గరికి వస్తున్నావా? దేవుడు కోరుకునేటువంటి విషయం ఏంటంటే ఇక్కడ అంటాడు కదా, ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరవ అధ్యాయం పదహారవ వచనంలో అంటాడు కదా, నీ పూర్ణ మనసుతో నీ పూర్ణ ఆత్మతో నన్ను స్తుతించు అని ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుడు ఇశ్రాయేలు జనాంగానికి దేవుడు చెప్పినట్లు మనం చూడొచ్చు అన్నమాట. దేవుని దృష్టి మన పట్ల ఏమై ఉంది అనేది మనం ఆలోచించుకోవాలండి. ఇది ఈ యొక్క నడికట్టు అనేది కీర్తికి ప్రతిష్టతకు గుర్తుగా ఉన్నట్లు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రతిష్ట జనాంగమా, పాపమును బట్టి దేనికి పనికిరాని వారుగా మీరు అయిపోయారు కాబట్టి, మీరు దూరంగా వెళ్ళిపోయారు కాబట్టి మీకు నేను శిక్షించబో మిమ్మల్ని నేను శిక్షించబోచున్నానని దేవుడు సెలవిస్తూ ఆ రకముగా యిర్మీయాను వెళ్ళి ఆ నడుకట్టును వెళ్ళి పాతి అక్కడ పెట్టేసి రమ్మని చెప్పాడు. మరలా వెళ్ళి తీసుకురా యిర్మియా, మరలా వెళ్ళి తీసుకుని రా అన్నప్పుడు యిర్మియా వెళ్ళి తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చినప్పుడు అది చీకిపోయి దేనికి పనికిరాని దానిగా ఉందన్నమాట. ఆ ఆ యొక్క విధానం అంతా కూడా, దేవుడు చెప్పిన విధానం అంతా కూడా, యిర్మియాకు చెప్పిన విధానము ఎలా ఉందంటే, ఇశ్రాయేలీలు నడికట్టు అయితే ఆ నడికట్టు దేవుని విస్మరించి దేవుని దూరం చేసుకొని దేవుని దూరం పెట్టినట్లుగా మనం చూడొచ్చు. దేవుడికి దూరమైన వారు ఎవరైనా ఎలా ఉంటారండి? ఎలా ఉంటారు చెప్పండి? చీకిపోయిన వారిగా, పనికిరాని వారిగా, వ్యర్థమైనటువంటి వ్యక్తులుగా మారిపోవటం మనం చూస్తాం. మనము కూడా ఆయన విలువైన రక్తము చేత కొనబడిన వారము. మనం ఆయన సొత్తు, ఆయన వెల ఇచ్చి, తన రక్తమునే క్రయధనముగా ఇచ్చి వెల ఇచ్చి కొన్నటువంటి ప్రజలుగా మనల్ని ఆయన చూస్తున్నాడు. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం మనం గమనించినట్లయితే, మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో అంటాడు కదా, రక్షణలోకి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా రాజులైన యాజక సమూహం అంటాడు అక్కడ. రాజులు, మనందరము రాజులమి, రాణీలమి. ఎందుకంటే దేవునిలోకి వచ్చాము, రక్షణలోకి వచ్చాము. దేవుడు ఏ మనిషిని దుష్టత్వంతో అలాగే అయిపోవాలి, చనిపోవాలి, నరకానికి వెళ్ళిపోవాలని కోరుకోడండి. ఎన్నడూ కోరుకోడు ఆయన. ఆయన మనతో మాట్లాడే విషయాలు ఏంటంటే, నువ్వు రక్షించబడటమే దేవునికి కావాలి. నువ్వు దేవుడు ధరించుకునేటువంటి నడికట్టుగా ఉండాలి. ఈ నడుకట్టును చూడండి, మనం ఆలోచన చేస్తే ప్రియులారా, ఆయన కాలుకో చేతుకో ఇంకేదో భాగానికి కనబడని ప్రాంతంలో ఆయన కట్టుకోలేదండి. ఎక్కడ కట్టుకున్నాడు? నడుకట్టుకు, నడుమునకి కట్టుకున్నాడు మనలని ఆయన. ఎందుకంటే పెళ్లి కుమార్తె పెళ్లి కుమారుడు పక్కనే ఉండాలి, అదే బాగుంటుంది. ఒక వివాహంలో చూడండి, ఏదైనా వివాహం జరిగేటప్పుడు ఫోటోలు తీసేటువంటి ఫోటోగ్రాఫర్స్ ఇద్దరిని దగ్గరికి రమ్మని అంటాడు. పెళ్లి కుమారుని పెళ్లి కుమార్తెని కూడా మీరు దగ్గరికి రండి, నేను ఫొటోస్ తీస్తాను అని వాళ్ళు అంటున్నట్లు మనం చూడవచ్చు. అప్పుడు అన్నప్పుడు పెళ్లి కుమార్తె పెళ్లి కుమారుడు దగ్గరికి వచ్చినప్పుడు బాగుంటుంది అది. అలాగే దేవుడు కూడా నడుకట్టుగా మనల్ని ఎందుకు చేసుకున్నాడంటే, ఆయన మనల్ని పక్కనే ఉంచుకోవటానికి చేసుకున్నాడండి, ప్రక్కనే ఉంచుకోవటానికి చేసుకున్నాడు. యిర్మియా గ్రంథం పదమూడవ అధ్యాయం పది పదకొండు మనం గమనించినట్లయితే, వారు వేరే విధానంలో వెళ్ళిపోతున్నారు, వేరే దేవతలు నాకు బదులుగా ప్రతిష్ఠించుకున్నారు కాబట్టి వారిని నేను శిక్షించబోతున్నాను యిర్మియా అని మాట్లాడినట్టు మనం చూడవచ్చు.
దేవుడు ఎంత మంచివాడండి, ఎంత మంచివాడంటే ఆయన అక్కడ ఇక్కడ కాళ్ళకు కాదు, మనల్ని నడుముకి కట్టుకున్నాడు. ఎందుకంటే వధువు సంఘము వరుడికి ప్రక్కనే ఉండాలి, కానీ కాలుకో చేతికో ఉంటే బాగోదు కదండి. అందుకని దేవుడు అలా ఆ నడికట్టును ఇశ్రాయేలు జనాంగముతోనూ మనతో కూడా పోలుస్తున్నట్లు మనం చూడవచ్చు అన్నమాట. దేవుని విడిచిపెడితే అండి మనకి సక్సెస్ ఉండదు. దేవుని విడిచిపెట్టామంటే మనకి సక్సెస్ ఉండదు, అలాగే ఆశీర్వాదాలు ఉండవు. ఆయనకి ఇవ్వవలసినటువంటి ప్రథమ స్థానం మనం ఎవరికైనా ఇస్తున్నాము అంటే మనము శాపగ్రస్తులమే అయిపోయినట్లు మనం చూడొచ్చు. కాబట్టి ప్రియులారా, మనము జనాంగముగా ఆయన సొత్తుగా, ఆయన రక్తముతో కొనబడినటువంటి ప్రజలుగా మనం ఎక్కడ ఉండాలంటే ఆయనకు నడుమునకు కట్టుకునేటువంటి నడుకట్టుగా ఉండాలి. దేవుని కీర్తించేవారుగా ఉండాలి, స్తోత్రములు కలిగేటువంటి వారిగా ఉండాలి. మనము ఆయన ప్రజలము, మనకు ఆయనే దేవుడుగా మనం ప్రతిష్ఠించుకుంటే ఆయన మనల్ని తన జనాంగంగా ప్రతిష్ఠించుకుంటాడండి. ఈ యొక్క వాక్య భాగం ద్వారా దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే ప్రియులారా చూడండి, ఇక్కడ అంటాడు కదా, నా ప్రజలు నాకు దూరం అయ్యారు, కాబట్టి నువ్వు వెళ్ళి దూరంగా యూఫ్రటీస్ నది వద్దకు వెళ్ళి ఆ నడికట్టును పాతిపెట్టిరా. వెళ్ళటం పదిహేడు వందల మైళ్ళు, తిరిగి రావటం పదిహేడు వందల మైళ్ళు, దగ్గర నాలుగు నాలుగు వందల రోజులు అక్కడ మనం చూడవచ్చు. అయినా వెళ్ళాడండి, విసుక్కొనలేదు. దేవుడు పనికి చేయనని సాకులు చెప్పలేదు. నాకు పనులున్నాయి ప్రభువా, నేను చెయ్యను ప్రభువా, నేను తర్వాత చేస్తాను, రేపు చేస్తాను, ఎల్లుండి చేస్తానని యిర్మియా మనలాగైతే వాయిదాలు వేయలేదండి. వాయిదాలు ఎంత మాత్రం వేయలే. వెళ్ళాడు, పాతి పెట్టాడు, తిరిగి వచ్చాడు. మరలా తిరిగి రావటానికి ఎన్ని మైళ్ళ దూరం అండి. మళ్ళీ అంటాడు కదా, నువ్వు వెళ్ళు. హలో యిర్మియా గారు, మీరు పడుకోవటానికో రెస్ట్ తీసుకోవడానికో లేకపోతే ఇంకొక విధానంలో కాదు, కానీ మీరు వెళ్ళి ఆ నడుకట్టును తీసుకురావాలని చెప్పినప్పుడు యిర్మియా ఆ నడికట్టును తీసుకొని వస్తాడు. తీసుకొచ్చినటువంటి ఆ నడికట్టు చీకిపోయి పనికిరాని దానిగా, విలువలేందిగా అక్కడ ఆ నడికట్టు కనిపిస్తుంది. ఆ ఆ యొక్క చీకిపోయిన నడికట్టును అంటాడు కదా, చెడిపోయిన నడికట్టుని, పనికిరాని ఆ నడికట్టును అంటాడు కదా. ఈ ఈ నడికట్టు అనేది ఇశ్రాయేలు జనానికి సాదృశ్యంగా ఉంది. వారు దూరంగా వెళ్ళిపోయారు నాకు, కాబట్టి దూరంగా వెళ్ళి పాతిపెట్టి రమ్మని నేను నీతో చెప్పానని యిర్మియా చెబుతున్నట్లు మనం చూడొచ్చు అన్నమాట. ఈరోజు నిన్ను కూడా అంటాడు, తప్పిపోయిన కుమారుడు కథలో దూరంగా వెళ్ళిపోయాడండి తప్పిపోయిన కుమారుడు. వెళ్ళి ఏమైనా సాధించాడా? తండ్రికి దూరముగా ఉండి ఏమైనా సాధించాడా తప్పిపోయిన కుమారుడు? ఏమీ సాధించలేదు. సర్వస్వాన్ని పోగొట్టుకొని పందుల పొట్టు తినేవాడిగా మారిపోయి చివరికి తండ్రి యొద్దకు క్షమాపణ కొరకు వచ్చినట్టుగా మనం చూడొచ్చు. అలాగా చూడండి, దేవుడు మనతో కూడా మాట్లాడే విషయం ఏంటంటే, మీరు నాకు దూరమై వేరై ఏం చేయలేరు. మీరు నాతో కూడా అంటుకట్టబడి ఉండాలి. నా యొక్క నడికట్టుగా మీరు ఉండాలి. నా ప్రతిష్ఠిత జనాంగంగా ఉండాలి. నేను మిమ్మల్ని కొనుక్కున్నాను, వెల ఇచ్చి కొనుక్కున్నాను. నా రక్తమే వెలగా పెట్టి నేను మిమ్మల్ని క్రయధనముగా వెలగా పెట్టి మిమ్మల్ని కొనుక్కున్నాను. కాబట్టి మీరు బ్రతికినంత కాలం నాతో కూడా ఉండాలని చెప్తున్నాడు. ఆ యొక్క నడికట్టు అనేది నీతికి, నీ ప్రతిష్టతకును, రాచరికానుకును సాదృశ్యంగా ఉన్నట్లు మనం చూడవచ్చు అనమాట. అటువంటి నడికట్టుగా నీవు నేను మారాలి ఈరోజు. ఇదే వాక్యాన్ని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎంత దూరం వెళ్ళావు దేవుణ్ణి వదిలేసి? ఎంత దూర ప్రయాణం చేస్తున్నావు? దేవుడు నాకు వద్దని లోకంలో పోయి లోకంలో ఉన్నదంతా గందరగోళమేనండి. నాశనము, నా గందరగోళము. లోకాన్ని లేకపోతే లోకంలో ఉన్న దానిని ప్రేమించి వాడిని దేవుడు ఇష్టపడడు. కానీ నువ్వు దేవునికి వేరై ఉండకుండా దేవుని యొద్దకు వస్తే ఎంత పాపాలు చేసినా, ఎంత దూరమైనటువంటి ప్రయాణము నువ్వు లోకంలో చేసి ఉన్నా కూడా అన్నింటినీ మరిచిపోయి ఆయన నీకు క్షమాభిక్ష పెట్టేటువంటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి నీవు తిరిగి రావాలంటే దేవుని యొద్దకే రమ్మని వాక్య భాగం సెలవిస్తుంది. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, గనుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మీరు నాయన మమ్మల్ని నాయన మీ రక్తమునే వెలగా పెట్టుకొని నాయన తండ్రి మమ్మలను నడిపిస్తున్నారు. అయినా కూడా నాయన మేము నాయన నీ మాటకు విధేయత చూపించకుండా తిరుగుబాటుతనముతో పాపముతో అనేక మార్లు లోకంలో తప్పిపోయినా కూడా నా తండ్రి మీరు నా తండ్రి మమ్మల్ని హక్కున చేర్చుకునే దేవుడుగా ఉన్నారు. కాబట్టి నా తండ్రి అయా వాక్యమైన ప్రతి ఒక్క బిడ్డ కూడా ఆ మీ యొక్క నడికట్టుగా నా తండ్రి ఎన్నడూ నాయన మీతో ఉండే వధువు సంగముగా ఉండేలాగా ప్రతి ఒక్క బిడ్డను ప్రేరేపించమని, దీవించమని, వారి సమస్యలను తీసివేయమని ఈ చిన్న ప్రార్థన చేస్తున్నామని బట్టి అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్. Thank you. ధన్యవాదాలండి.